ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. ఎన్నికల ముందు వైకాపా అధికార పార్టీకి సంబంధించి ఊహించని షాక్ అయితే తగిలింది. ఒక్కసారిగా వైకాపాకు సంబంధించిన ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులకు 18 నెలల జైలు శిక్ష విధిస్తూ కోర్టు సంచలన తీర్పునైతే ఇచ్చింది. దీంతో పాటు 2 లక్షల జరిమానా కూడా విధించింది. ఈ కేసులో 28 ఏళ్ల తర్వాత తీర్పు అయితే వెలువడింది. 1996 డిసెంబర్ 29న ప్రస్తుత కోనసీమ జిల్లా రామచంద్రాపురం మండలం వెంకటాయపాలెంలో 5గురు దళితులను హింసించి ఇద్దరికి శిరోమండనం కూడా చేశారనమాట. ఆ కేసు ఇప్పుడైతే తీర్పువడం జరిగింది. ఇప్పుడు వైకాపాకు సంబంధించిన ఎమ్మెల్సీ అనమాట ఆయన. సో ఈ త్రిమూర్తులు గారు. సో ఇప్పుడు ఎన్నికల ముందు ఈయనకి, సో ఈ ఎన్నికల ముందు టైంలో ఇలా రావడం ఊహించిన షాక్ అనే చెప్పుకుంటున్నారు వైసీపీకి.
అలా కాదు,
ఎందుకంటే వైసీపీ ఎమ్మెల్సీ అనమాట ఈయన.
ఇలా చూడు పడుకో, చూడు పడుకో.
ఈయనకి 18 నెలలు జైలు శిక్ష అయితే విధించడం జరిగింది.
డబ్బా పని చేయడా, డబ్బా పని చేయడా.
ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే అతి ముఖ్యమైన అప్డేట్స్ అని కూడా మీకు అందిస్తూ ఉంటాను నేను.